శతకోటి హరే రామ నామ యజ్ఞము, నారాయణ బాబా సందేశ మంత్రము. శతకోటి హరే రామ నామ యజ్ఞము, నారాయణ బాబా సందేశ మంత్రము. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
భావము బలమై నిలిచిన నామనౌకలో భవసాగరమును దాటే భక్తి యజ్ఞము. భావము బలమై నిలిచే నామనౌకలో భవసాగరమును దాటే భక్తి యజ్ఞము. శతకోటి హరే రామనామ యజ్ఞము, నారాయణ బాబా సందేశ మంత్రము.
శతకోటి హరే రామ నామ యజ్ఞము, నారాయణ బాబా సందేశ మంత్రము. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఊరూరా జరిగిన శ్రీరామతారకం శ్రీ రుక్మిణి పాండురంగ సేవకర్పితం. ఊరూరా జరిగిన శ్రీరామతారకం శ్రీ రుక్మిణి పాండురంగ సేవకర్పితం. హరే రామ హరే కృష్ణ నామ కీర్తనం శృతి అయి వెలుగంగ నేడు నిలిచె సంబరం. హరే రామ హరే కృష్ణ నామ కీర్తనం శృతి అయి వెలుగంగ నేడు నిలిచె సంబరం. శతకోటి హరే రామ నామ యజ్ఞము, నారాయణ బాబా సందేశ మంత్రము.
శతకోటి హరే రామ నామ యజ్ఞము, నారాయణ బాబా సందేశ మంత్రము. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
గురుదేవుడు విశ్వనాథ కరమున మాల, నిరతము జగతిని నిలుపును శ్రీహరిలీల. గురుదేవుడు విశ్వనాథ కరమున మాల, నిరతము జగతిని నిలుపును శ్రీహరిలీల. హరి హరి భావానంద రాధా కృష్ణ, హరి హరి భావానంద రాధా కృష్ణ. పరమ కరుణాంతరంగా శ్రీ పాండురంగ, పరమ కరుణాంతరంగ శ్రీ పాండురంగ.
శతకోటి హరే రామ నామ యజ్ఞము నారాయణ బాబా సందేశ మంత్రము. హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
నారాయణ బాబా సందేశ మంత్రము నారాయణ బాబా సందేశ మంత్రము నారాయణ బాబా సందేశ మంత్రము.